హాయ్ అండి, welcome back to my channel Sri medha designers. ఈ వర్క్ బ్లౌజ్ మనం నెక్ లోడింగ్ చేయడానికి ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో వర్క్కి మార్క్ చేసుకోవాలి. నార్మల్గా లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు అయితే ఫస్ట్ నెక్ కట్ చేసుకుంటాం కదా, ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి మనం నెక్ కుట్టేటప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి మనం క్లాత్ ఫ్యూజన్ వేసాం కదా, ఈ క్లాత్ ఫ్యూజన్ మనకి వర్క్ ఉన్న చోట ఐరన్ చేసినా సరే గమ్ స్టిక్ అవ్వలేదు, దానికోసం అని చెప్పి పైన ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే అటాచ్ అవుతాయి కదా క్లాత్ క్లాత్ ఫ్యూజన్, దానికోసం అని చెప్పి ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. అలానే ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్కి కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి. మనకి వర్క్ వచ్చి పూసలు వచ్చిన దగ్గర కొంచెం ఐరన్ స్టిక్ అవ్వలేదు కాబట్టి అక్కడక్కడ కొంచెం పైకి వచ్చేస్తుందని చెప్పి ఒక కుట్టు వేసేసుకుంటున్నాను నేను. లైనింగ్ అతికేటప్పుడు ఇబ్బంది లేకుండా ముడతలు రాకుండా ఉంటుందని చెప్పి. అలాగే టూ హ్యాండ్స్కి కూడా ఒక కుట్టు వేసేసుకోవాలండి. ఇది ఫ్రంట్ పార్ట్కి రైట్ సైడ్ వర్క్ వస్తుంది కదా, లెఫ్ట్ సైడ్ వర్క్ రాలేదు కాబట్టి ఇది కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకొని మనం, ఇది ఐరన్తో స్టిక్ అయిపోయింది కానీ ఒకసారి కొంచెం ముడతలు రాకుండా ఉంటుందని చెప్పి నేను టాప్ స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఇది కూడా సేమ్ బ్యాక్ నెక్ లానే ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో ఒక కుట్టు వేసేసుకుని నెక్ కట్ చేసుకుంటే సరిపోతుంది. కుట్టేటప్పుడు మనం ఆ కట్ వర్క్ వచ్చింది కదా, అలా చిన్న చిన్న కట్స్ ఇచ్చి కుట్టుకుంటే సరిపోతుంది. ఈ కట్ వర్క్ కుట్టడానికి మనకి నార్మల్ పాదం అయితే వర్క్ మీదకి ఎక్కేస్తుంది కాబట్టి సింగిల్ పాదం పెట్టుకుని ఆ కట్ వర్క్ ఎలా అయితే వచ్చిందో చిన్న చిన్న కట్స్ చూసుకుంటూ కట్ వచ్చిన దగ్గర కొంచెం సూది దింపి పాదం పైకి లేపితే కట్ వర్క్ దగ్గర కరెక్ట్గా కట్టు తిరుగుతుంది. ఇలా కట్ వర్క్ కొంచెం చూసుకుంటూ కుట్టాలి. ఈ నెక్క కుట్టడానికి చాలా టైం తీసుకుందండి నాకు ఇవాళ. కట్ వర్క్ దగ్గర కొంచెం చూసుకుంటూ ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ గట్ట కట్ వర్క్ దగ్గర కొంచెం చూసుకుంటూ కుడితే చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకుంటూ వెళ్తే సరిపోతుంది. కుట్టిన తర్వాత చిన్న చిన్నగా అక్కడక్కడ కట్స్ ఇచ్చుకుంటే కట్ట తిరుగుతుంది. ఇప్పుడు నీట్గా వస్తుందండి. లేదంటే లైనింగ్ పైకి కనిపిస్తూ సరిగా రౌండ్ తిరగదు, ఆ కట్ట దగ్గర కూడా సరిగా తిరగదు. ఇదిగో చూడండి, చిన్న చిన్నగా కట్ వచ్చింది కదా దానికోసం. అలాగే సేమ్ బ్యాక్ నెక్ కూడా చిన్న చిన్నగా కట్టించుకుంటూ కుట్టి కుట్టిన తర్వాత మధ్యలో రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మనకి నీట్గా అది కట్ వర్క్ తిరుగుతుంది. మనకు స్కాలప్ బార్డర్ అయితే కొంచెం ఈజీగా వస్తుంది కానీ ఇదైతే మరి చిన్న చిన్న కట్స్ ఇచ్చాడు కదా వర్క్, కొంచెం కష్టమైంది, కొంచెం టైం టేకింగ్ ఉంటుందండి ఇది. కొంచెం ఓపికగా కుట్టుకుంటే సరిపోద్ది, నీట్గా వస్తుంది ఫినిషింగ్.
ఇప్పుడు చిన్న చిన్న కట్స్ ఇచ్చుకున్న తర్వాత బ్యాక్ నెక్. ఇప్పుడు మనం ఈ కాటన్ లైనింగ్ మీద కూడా ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు హ్యాండ్స్కి మనం ముక్క అతకాలి కదా, హ్యాండ్స్కి ముక్క అతకడానికి చిన్న బార్డర్ ఒకటి మనకి అలా ఉండిపోయింది కదండి. పెద్ద బార్డర్ మీద టూ హ్యాండ్స్ డిజైన్ వేయించాం కదా, ఆ చిన్న బార్డర్ని ఫోర్ పీసెస్ కింద చేసుకుని నేను చంక దగ్గర చేతులకు అతుకు వేసాను. ఎందుకంటే నార్మల్గా అది పర్పుల్ కలర్ ప్లెయిన్ వచ్చింది కదా పట్టు క్లాత్, అది వేస్తే మనకి అంచు పక్కన కొంచెం చంక దగ్గర అతుకు పడిన చోట ప్లెయిన్ పర్పుల్ వచ్చేసరికి కొంచెం అది చిరాగ్గా కనిపిస్తుందండి. కొంచెం చేయి పైకెత్తినా గట్రా కొంచెం ఈ పట్టు పక్కన అది ముక్క అతికినట్టు క్లియర్గా తెలుస్తుంది. అదే మనం ఇలా ఒక సైడ్ బార్డర్ వేస్ట్గా పోతుంది కదా, ఇలా మనం ముక్క అతికామంటే అది అలా తెలియదు, నీట్గా ఉంటుంది. మనకి అంచు అంచు కలిసిపోద్ది కదా, అసలు చంక దగ్గర ముక్క అతికినట్టే తెలియదు. ఒకవేళ మీకు ఈ టిప్ నచ్చితే కానీ ఈసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే అంచు ఎలాగో వేస్ట్గా పోతుంది కదా, అంచు తీసుకొచ్చి ఇక్కడ అతికితే నీట్గా ఉంటుంది. అదే మనం ప్లెయిన్ క్లాత్ అతికామనుకో కొంచెం చేయి పైకెత్తినప్పుడు అది కూడా కొంచెం చిరాగ్గా ఉంటుందండి. ఎందుకంటే పట్టు పక్కన పర్పుల్ కలర్ ప్లెయిన్ కనిపించేసరికి అతికినట్టుగా క్లియర్గా తెలుస్తుంది. ఇలా పట్టు బ్లౌజెస్కి ఏటికైనా ముక్క అతకాలి అంటే నేను ఇలాగా వేస్ట్గా పోయే పట్టు క్లాత్ ఉంటుంది కదా, మ్యాక్సిమం అదే అతుకుతాను, ప్లెయిన్ కలరు అతకను. ఒకవేళ అది లేకపోతే కానీ అప్పుడు అడ్జస్ట్ చేస్తాను తప్పించి ఇంచుమించుగా నేను ఇలాగే ఎక్కువ అతుకుతానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి నడుము దగ్గర మనం థ్రెడ్ పైపింగ్ వేసుకుంటే గోల్డ్ కలర్తో సరిపోతుంది. హుక్స్లు పట్టి తాళ్ళు పట్టి అతికిన తర్వాత గోల్డ్ కలర్ ఎందుకు వేసానంటే మనకి వర్క్ కూడా గోల్డ్ వచ్చింది కదా, అందుకే గోల్డ్ కలర్ పైపింగ్ వేస్తాను. గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ వేసుకుంటే నడుము దగ్గర లెఫ్ట్ సైడ్ నెక్కి నీట్గా ఉంటుంది. పైపింగ్ కూడా వన్ సైడ్ పాదంతో వేసేయచ్చండి. థ్రెడ్ పైపింగ్ వేసేప్పుడు కూడా ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది వన్ సైడ్ పాదంతో. ఓకే అండి, back side, front side, left side నెక్కి కూడా పైపింగ్ వేస్తాము. ఇప్పుడు మనం షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. వర్క్ దగ్గర షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు చూసుకోవాలి, మధ్యలో ఏమాత్రం చిన్నగా గ్యాప్ వచ్చినా సరే బాగోదండి. గ్యాప్ రాకుండా నీట్గా ఉండాలి, వర్క్ దగ్గర కలిసేట్టుగా ఉండాలి, గ్యాప్ రానివ్వకుండా. గ్యాప్ రానివ్వకుండా చూసుకుని అతకాలి. అది ఎక్కడ గ్యాప్ రాలేదు చూడండి, గ్యాప్ రాకూడదు, కొంచెం ఎక్కువ తక్కువలు రాకుండా నీట్గా అతికితే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ అతికేసుకుందాం.
హ్యాండ్స్ వర్క్ దగ్గర నుంచి మిడిల్కి చూసుకొని చిన్న టక్ పెట్టుకుంటే అక్కడి నుంచి మనం అతికేసుకోవచ్చు. చూసుకోవాలి వర్క్ మిడిల్లోకి వచ్చిందా రాలేదా చూసుకోవాలి. కొంచెం సైడ్కి వచ్చినా సరే బాగోదండి అది. హ్యాండ్ కటింగ్ కర్వ్ ఎలా తీయాలనేది నేను ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఒకసారి నా ఛానల్లో చెక్ చేయండి. హ్యాండ్ కటింగ్ అలా చేస్తే కరెక్ట్గా కర్వ్ తిరుగుతుంది, చంక దగ్గర ఎటువంటి బుసకలా రాకుండా చాలా నీట్గా వస్తుందండి హ్యాండ్ కటింగ్. పైపింగ్ వేసిన చోటు కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు మనం సైడ్స్ ఆది జాకెట్ చూసుకొని సైడ్స్ జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. సైడ్ జాయింట్ చేసేటప్పుడు చూసుకోవాలండి, చేతి చివర తర్వాత చంక లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా చూసుకోవాలి. చంక టైట్ అయినా ఇబ్బందిగా ఉంటుంది, లూజ్ అయినా ఇబ్బందిగా ఉంటుంది. టైట్ అయితే కొంచెం ఇలా షోల్డర్ దగ్గర పక్కకి లాగేసినట్టు ఉంటుంది, లూజ్ వస్తే చంక దగ్గర బొసుకొచ్చేసినట్టు ఉంటుంది. కాబట్టి టైటు రానివ్వకూడదు, లూజు రానివ్వకుండా కరెక్ట్గా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ చేసేటప్పుడే కొంచెం కేర్గా చూసుకోవాలి. బ్లౌజ్ లుక్ అంతా కూడా మనకి సైడ్ జాయింట్స్లోనే వస్తుంది. చంక దగ్గర లూజు టైటు రాకుండా సమానంగా చూసుకొని చంక దగ్గర కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసేటప్పుడు ఏమాత్రం వంకర రాకుండా మనకి చేతి దగ్గర నుంచి నడుము వరకు సమానంగా వస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది. అదే మనం కొంచెం చంక దగ్గర లోతిచ్చి చెస్ట్ దగ్గర లోతిస్తే పర్ఫెక్ట్గా రాదండి. మనం అది కుట్టు వేసేటప్పుడే చూసుకోవాలి, సమానంగా రావాలి. బ్లౌజ్ ఫిట్టింగ్, బ్లౌజు స్టిచ్చింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. చంక దగ్గర అతుకు వేసింది కూడా ముక్క ఎక్కడ తెలియట్లేదు చూడండి, అసలు ఎక్కడ అతుకు వేయనట్టుగానే ఉంది చంక దగ్గర. అందుకే మనం పట్టు క్లాతే వేసుకోవాలి. ఎలాగో ఒక సైడ్ అంచు వేస్ట్గా పోద్ది కదా, అదే వేసుకోవాలి. అదే మనం ప్లెయిన్ పర్పుల్ కలర్ క్లాత్ వేసేసరికి అతుకు వేసినట్టు తెలుస్తుంది. ఇది అతుకు వేసినట్టు అది క్లియర్గా చూస్తేనే కానీ తెలియదు. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ డోరీస్ వేయాలండి. దీనికి క్లాత్ మీద హ్యాంగింగ్స్ చేయించాం కదా, అవి వేస్తే నీట్గా ఉంటుంది.
ఇప్పుడు మనం దీనికోసం థ్రెడ్ తయారు చేసుకోవాలి. లూప్ టర్నర్ ఉంటుంది కదా, లూప్ టర్నర్తో ఈజీగా థ్రెడ్ తయారు చేసేసుకోవచ్చండి. వన్ ఇంచు ముక్క తీసుకొని మనం క్లాత్ క్రాస్ పీస్ అయితే బాగా బాగా ఈజీగా అది లూప్ టర్నర్లో మూవ్ అవుతుంది. క్రాస్ పీస్ తీసుకొని వన్ ఇంచ్ వెడల్పు ఉన్నది పాదం ఖర్చుతో కుట్టుకుంటే, పాదం ఖర్చుతో కుట్టిన తర్వాత ఈ లూప్ టర్నర్ పెట్టి రివర్స్ చేస్తే నీట్గా వచ్చేస్తుందండి. ఈ లూప్ టర్నర్కి చివర పిన్ ఇస్తాడు కదా, పిన్ జాయింట్ చేసుకుని రివర్స్ చేసేసుకోవచ్చు. ఇలా టూ థ్రెడ్స్ తయారు చేసుకుని క్లాత్ హ్యాంగింగ్స్ చేయించాం కదా, అవి స్టిచ్ చేసుకుని అటాచ్ చేసేస్తే సరిపోతుంది. ఈ క్లాత్ హ్యాంగింగ్స్ టూ హ్యాంగింగ్స్ తీసుకుని కొంచెం గ్యాప్ ఉంచి స్టిచ్ వేసుకోవాలండి మిషన్ మీద. కొంచెం గ్యాప్ రావాలి, కొంచెం గ్యాప్ ఉంచి మిషన్ మీద స్టిచ్ వేసేసుకోవాలి. ఆ గ్యాప్లోంచి మనం హ్యాంగింగ్ని బయటకు తీయాలి. ఇప్పుడు సైడ్ ఉన్న ఖర్చు కట్ చేసేసుకోవాలి. మరి చిన్న హ్యాంగింగ్స్ వల్ల కొంచెం కష్టంగానే అనిపించింది. ఇప్పుడు దీనిపైన మనం తాడు కుట్టుకోవాలి. ఇక్కడ మనం సూది దారంతో కుట్టాలండి. ఇప్పుడు ఇందులో మనం ఇలా కుట్టేసామనుకో ఏదో అణిగిపోయినట్టు ఉంటుంది హ్యాంగింగ్స్. అందుకని చెప్పి మనం ఇలా రఫ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద చేసుకొని ఆ స్టఫ్ అంతా కూడా ఆ హోల్లో పెట్టి దాన్ని మనం చేత్తో సూది దారంతో కుట్టుకుంటే నీట్గా వస్తుంది హ్యాంగింగ్. ఇది మిషన్ కుట్టు వేసేయచ్చు, కానీ లోపల స్టఫ్ పెడతాం కదా, మిషన్ కుట్టు వేస్తే అంత నీట్గా ఉండదు, ఏదో ఎక్కువ తక్కువలు వచ్చినట్టుగా ఫినిషింగ్ కరెక్ట్గా కనిపించదు. అందుకని చెప్పి కొంచెం టైం పట్టినా సరే చేత్తో కుట్టు వేసామనుకోండి బాగుంటుంది. ఆ స్టఫ్ అంతా లోపలికి గెంటుతూ పీచు ఏమాత్రం పైకి కనిపించకుండా చేత్తో కుట్టు వేసేస్తే సరిపోతుంది.
నాకు కూడా కొంచెం మాట్లాడడం కొత్తగా ఉంటుందండి. నార్మల్గా అయితే చాలా ఎక్కువగానే మాట్లాడేస్తాను, కానీ ఇలా వీడియోలో మాట్లాడాలంటే కొత్తగా ఉంటుంది. మీకు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నానో లేదో అర్థం కావట్లేదు. మీకు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను డౌట్ క్లియర్ చేస్తాను. ఇదిగో బ్లౌజ్ మొత్తం నీట్గా ఫినిషింగ్ వచ్చేసింది. చాలా బాగా వచ్చిందండి బ్లౌజు. ఈ పెళ్లి కూతురు కట్టుకున్నప్పుడు కూడా ఒక చిన్న పిక్ తీసి పెడతాను ఎంగేజ్మెంట్కి వెళ్ళినప్పుడు. ఇది మా రిలేటివ్స్దే, అందుకే ఎంగేజ్మెంట్కి ఎలాగో వెళ్తాను కాబట్టి పెళ్లి కూతురికి కట్టు.